కేరళలోని కొచ్చి నుంచి ఢిల్లీకి వెళ్లాల్సిన ఇండిగో విమానానికి బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో అప్రమత్తమైన సిబ్బంది విమానాన్ని నాగపూర్కు మళ్లించి సురక్షితంగా ల్యాండ్ చేశారు. ఇండిగో విమానం మంగళవారం కొచ్చి నుంచి ఢిల్లీకి వెళ్లేందుకు టేకాఫ్ అయింది. ఈ క్రమంలో విమాన నంబర్ను ప్రస్తావిస్తూ బాంబు బెదిరింపులు రావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. వెంటనే విమానాన్ని నాగపూర్కు మళ్లించి ల్యాండ్ చేశారు. ఆపై ప్రయాణికులందరినీ కిందకి దించేశారు. నాగపూర్కు చేరుకున్న బాంబు స్క్వాడ్ బృందం విమానంలో తనిఖీలు చేపట్టింది. సో కేరళలోని కొచ్చి నుంచి ఢిల్లీకి వెళ్లాల్సిన ఇండిగో విమానానికి బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో ఆ ఫ్లైట్ని ఆపి అక్కడ తనిఖీలు చేస్తున్న దృశ్యాలు కూడా మనం 10TV screen పైన చూడొచ్చు. వెంటనే సిబ్బంది అలర్ట్ అయ్యారు. నాగపూర్కు ఆ ఫ్లైట్ను మళ్లించారు. సురక్షితంగా అక్కడ ల్యాండ్ కూడా చేశారు. ఇండిగో విమానం మంగళవారం కొచ్చి నుంచి ఢిల్లీకి వెళ్లేందుకు టేకాఫ్ అయింది. అయితే ఈ క్రమంలోనే విమాన నెంబర్ను కూడా ప్రస్తావిస్తూ బాంబు బెదిరింపులు రావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. వెంటనే విమానాన్ని నాగపూర్ మళ్లించారు. అక్కడే ల్యాండ్ చేశారు. ఆపై ప్రయాణికులందరినీ కూడా కిందకి దించేశారు. నాగపూర్కి చేరుకున్నారు. ఇప్పటికే బాంబు స్క్వాడ్ బృందం ఆ విమానంలో తనిఖీలను కూడా మొదలుపెట్టారు.